విధంగానే జక్రియా ఖానం మేడం గారు కానీ, అదేవిధంగానే ముప్పై నాలుగు మంది కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ శాఖ అధికారులందరికీ, ఈరోజు మాతో పాటు కలిసి రెండు వేల ఇరవై ఒకటిలో మున్సిపల్ బాడీలో ముప్పై వార్డు కౌన్సిలర్ అయినటువంటి ఆసిఫ్ అలీ అన్న గారు మాకు మంచి సుపరిచితులు. ఆయన గారి బ్రదర్ కానీ అఫ్జల్ అన్న కానీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం నుంచినే మార్కెట్ కమిటీ చైర్మన్గా కానీ అదేవిధంగానే అందరం కలిసిమెలిసి ఉన్నాం. అందులో ఆసిఫ్ గారు చనిపోయే రోజు కానీ ముందు రోజు నైట్ మేము ఆ రాజధాని కళ్యాణ మండపంలో ఒక పెళ్లి ఫంక్షన్లో స్టేజ్ నుంచి దిగుతున్నాడు, మేము పైకి ఎక్కుతున్నాం. ఇట్లాంటి అంటే మరపురాని గుర్తులు. అలాంటి వారిని మన మధ్య నుంచి వెళ్ళిపోవడం ఆయన కుటుంబానికి కానీ వాళ్ళందరికీ మనోధైర్యం కల్పించాలని, మరొకసారి ఆయన సేవలను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనతో పాటు ఒకటిగా ఉండి ప్రతి ఒక్కరిని అన్న అనే భావనతోనే చిన్న పిల్లలు, ఆయన యాభై ఐదు సంవత్సరాలు, యాభై నాలుగు సంవత్సరాలైనా మాకన్నా పెద్దవాడైనా ఏ రోజు కానీ కించపరిచినట్టు కానీ అసభ్యకరంగా కానీ ఎలాంటి వ్యక్తులను కానీ ప్రేమతో అభిమానంతో చూసిన వ్యక్తి. ఇలాంటి వారి స్మృతులు మరొకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మున్సిపాలిటీ బాడీలో సర్వీస్ చేసేదానికి ఆయన కానీ రావడం, ఆయన సేవలు ముప్పై వార్డులో కానీ మున్సిపాలిటీలో కానీ పాలు పంచుకునేందుకు, అదేవిధంగానే వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ మనోధైర్యం కల్పించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఆయన కుటుంబ సభ్యులకు కానీ ఆయన ఆత్మకు కానీ శాంతి కలగాలని తెలియజేసుకుంటున్నాం. Thank you.